నమస్తే, welcome to Good News India. నేను సునీత. ఏపీలో TDP జనసేన మధ్య ఉన్న గ్రౌండ్ లెవెల్ విభేదాలు ముఖ్య నాయకుల వరకు చేరాయని అంటున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో 1000 కోట్ల రూపాయలకు సంబంధించిన పంచాయతీ జరుగుతోంది అన్న వార్త హాట్ టాపిక్ అయింది. ఈ వ్యవహారంపై Janasena Party అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆగ్రహంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Pawan Kalyan ముఖ్యమంత్రి చంద్రబాబును ఆకాశానికి ఎత్తేశారు. మరో 15 ఏళ్లు ఆయనే సీఎం అంటూ సమయం సందర్భం లేకుండా చెప్పుకొచ్చారు. అయితే ఇటీవలి కాలంలో ఆయన బయటకు రావడం లేదు, వచ్చినా పెద్దగా ప్రసంగించడం లేదు. చంద్రబాబుపై ప్రశంసలు గుప్పిస్తున్నా గతంలో మాదిరిగా మాత్రం పవన్ వ్యవహరించడం లేదన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇటీవల కేంద్ర మంత్రి గడ్కరీ అమరావతికి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నిర్మించాల్సిన జాతీయ రహదారుల ప్రాజెక్టులను ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి పవన్ కూడా వచ్చారు. అయితే సహజంగా ప్రోటోకాల్ ప్రకారం నడుచుకునే Pawan Kalyan ఈ కార్యక్రమంలో మాత్రం తానే ముందుగా వేదిక ఎక్కి కూర్చున్నారు. ఆ తర్వాత ముక్తసరిగా నాలుగు మాటలు మాట్లాడి వెళ్లిపోయారు. కొన్ని రోజుల కిందట జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా ఆయన ఇష్టంగానే హాజరయ్యారు. కీలకమైన ప్రతిపాదనలతో వచ్చే Pawan Kalyan ఈ దఫా ఏమీ లేకుండా మౌనంగా వచ్చి మౌనంగా వెళ్లిపోయారు. ఈ పరిణామాలు రాజకీయంగా చర్చకు దారితీస్తున్నాయి. దీని వెనక ఏం జరుగుతోందన్నది జనసేనలో కూటమిలోనూ చర్చ సాగుతోంది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి తాజాగా ఓ కీలక విషయం వెలుగు చూసింది. 1000 కోట్ల రూపాయలకు పైగా నిధుల విషయంలోనే పవన్ ఇలా ఉంటున్నారని సమాచారం. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగానే కాకుండా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా Pawan Kalyan ఉన్నారు. తన హయాంలో గ్రామీణ ప్రాంతాలను డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ క్రమంలో కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని నేరుగా గ్రామాలకు ఇస్తానని చెప్పిన ఆయన తొలి విడత వచ్చిన 1200 కోట్ల రూపాయల్ని నేరుగా గ్రామాలకు ఇచ్చేశారు. ఈ నిధులతోనే గ్రామాల్లో పనులు చేస్తున్నారు. ఈ విషయాన్ని కొన్నాళ్ల కిందట పవన్ కూడా చెప్పారు. రోడ్లు, పశు వైద్యశాలలు, పాఠశాలల్ని కూడా నిర్మిస్తున్నారు. ఇక ఏప్రిల్ చివరి వారంలో కేంద్రం నుంచి 1121 కోట్ల రూపాయల నిధులు వచ్చాయి. వీటిని కూడా నేరుగా గ్రామాలకు ఇవ్వాలని Pawan Kalyan ప్రతిపాదించారు. అయితే ఈ సొమ్మును ప్రభుత్వం విడుదల చేయలేదు. సెప్టెంబర్లో ఇస్తామని కబురు పంపినట్లు తెలిసింది. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో చేపట్టిన పనులు ఆగిపోయాయి. ఈ వ్యవహారంపైనే పవన్ కొంత నిరుత్సాహానికి గురైనట్లుగా తెలుస్తోంది. అందుకే ఆయన మౌనాగ్రహంగా ఉన్నారన్నది కూటమి పార్టీల్లో జరుగుతున్న చర్చ.